సేఫ్ జోన్లో ఉన్నారని చెప్పుకోవచ్చు. మరి ట్యాక్స్ సేవింగ్స్ డిపాజిట్లపై ఏ బ్యాంకులో ఎంత వడ్డీ రేట్లు ఉన్నాయనేది ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా నోట్ చేసుకోండి, వీలైతే రాసుకోండి ఎక్కడైనా, లేదంటే మీ యొక్క మొబైల్ నోట్ ప్యాడ్లో కానీ సేవ్ చేసుకుని పెట్టుకోండి. డెఫినెట్గా ఇది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అన్ని యొక్క బ్యాంక్ లిస్ట్ని కూడా మీకు క్లియర్గా చెప్పడం జరిగింది. ఏదైనా బ్యాంక్ మిస్ అయితే ఒకసారి మీకు కావాల్సిన బ్యాంకుకి సంబంధించిన వివరాలు ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ వీడియోని లైక్ చేయండి. వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఎవరైతే ఎఫ్డి చేయాలనుకుంటున్నారో వారందరికీ కూడా కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. అయితే 1, 2, 3 బ్యాంకులు కాదండి, దాదాపు 10 బ్యాంకుల వరకు సంబంధించిన ఎఫ్డి రేట్లపై కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే వచ్చాయి. ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసండి. ఇంకేమాత్రం కూడా ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇకపోతే ఆదాయపు పన్ను ఆదా చేసుకోవడంతో పాటుగా సురక్షితంగా స్థిర ఆదాయం కావాలనుకునేవారు ట్యాక్స్ సేవింగ్ ఫిక్స్డ్ డిపాజిట్లు అయితే ఎంచుకుంటూ ఉంటారు. మనలో చాలామంది ఇప్పటికే తెలుసు. ఈ యొక్క ట్యాక్స్ సేవింగ్ బెనిఫిట్స్ ఎలా ఉంటాయి ఏంటనేది కూడా ప్రత్యేకంగా చెప్పవలసిన పని అయితే లేదు. అందులో సీనియర్ సిటిజన్లకైతే ముందుంటారు. ముఖ్యంగా అందులో సీనియర్ సిటిజన్లు ఎక్కువ మంది ఉంటారు. ఎందుకంటే చాలా వరకు కూడా అత్యవసర సమయంలో కాకపోయినా ఒక పీరియడ్ టైం పెట్టుకొని ఖచ్చితంగా వాళ్ళ అవసరాలు అయితే తీర్చుకుంటూ ఉంటారు. ఇక పన్ను ఆదా డిపాజిట్లు ఇన్వెస్ట్ చేస్తే ఆదాయపు పన్ను చట్టంలోని సెక్షన్ 80C ద్వారా పన్ను అనేది మినహాయింపులు పొందవచ్చు. అయితే సంవత్సరంలో 1.50 లక్షల వరకు కూడా పన్ను ఆదా క్లెయిమ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇక ఇవంతా కాదు, షార్ట్గా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఎక్కువగా టైం అయితే తీసుకునే ప్రయత్నం చేయను. ఇక సాధారణంగా డిపాజిటర్లతో పోలిస్తే కనుక సీనియర్ సిటిజన్లకు 0.50% వరకు కూడా వడ్డీ అదనంగా వస్తూ ఉంటాయి. ఇది వారి బెనిఫిట్ మనందరికీ తెలుసు. అయితే ప్రస్తుతం ప్రముఖ బ్యాంకులు ట్యాక్స్ సేవింగ్ డిపాజిట్లపై 8% వరకు కూడా వడ్డీ అనేది ఆఫర్ చేస్తూ ఉన్నాయి. 8% అంటే గతంలో కూడా విన్నాం కదా, ప్రైవేట్ బ్యాంకులు అన్నీ కూడా ఇలానే ఉంటాయి కదా అని అంటే ఇది ట్యాక్స్ సేవింగ్ బెనిఫిట్స్ అండి. మరి దీనికి సంబంధించిన డీటెయిల్స్ అనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. అయితే ట్యాక్స్ సేవింగ్ ఎఫ్డీలకు లాకిన్ పీరియడ్ 5 ఏళ్ళు ఉంటుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే చాలామంది 3 ఏళ్ళు ఫిక్స్డ్ డిపాజిట్లు చేయొచ్చు అని అనుకుంటారు. కొన్ని బ్యాంకులకు మాత్రమే ఉంటుంది ఈ ఆప్షన్. ఎక్కువ శాతం మాత్రం ఈ యొక్క లాకిన్ పీరియడ్ అనేది 5 ఏళ్ల పాటు వరకు ఉంటుందన్నమాట. అయితే ఎఫ్డీ చేసిన తర్వాత 5 ఏళ్ల వరకు కూడా వెనక్కి తీసుకోవడం ఆప్షన్ అయితే ఉండదు, కుదరదు కూడా. ఒకవేళ ముందే తీసుకునే మినహాయింపు కనుక మీకుంటే పన్ను మినహాయింపు ప్రయోజనం అనేది కోల్పోవాల్సి వస్తుంది. ఈ యొక్క ట్యాక్స్ బెనిఫిట్ ఏదైతే ఉంటుందో దీన్ని మీరు పోగొట్టుకోవాల్సి ఉంటుంది. అయితే కొన్ని ప్రత్యేక సందర్భాల్లో మాత్రం ముందస్తు ఉపసంహరణకు అవకాశం అనేది కల్పిస్తారు. మరి దాన్ని బేస్ చేసుకొని అంటే వాళ్ళు ఒక టర్మ్స్ అండ్ కండిషన్స్ మీద ఆధారపడి ఉంటుంది. మరి ఆ కొన్ని ప్రత్యేక సందర్భాలు ఏంటంటే హాస్పిటల్ ఖర్చులు కానివ్వండి, పిల్లల యొక్క మ్యారేజ్ కానివ్వండి, ఇట్లా దీని మీద బేస్ చేసుకొని ఉంటుంది. వాళ్ళ యొక్క బ్యాంకులు ప్రొవైడ్ చేసిన దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇలా చేస్తే వడ్డీ రేటులో కోత పెడతారు ఒకవేళ మధ్యలో మీరు తీసుకోవాలి అని అనుకుంటే, దీంతో నష్టపోవాల్సి వస్తుంది సాధారణంగా. అయితే సీనియర్ సిటిజన్లకు ఈ డిపాజిట్లపై వచ్చే వడ్డీ అనేది 50,000 రూపాయల లోపు ఉంటే కనుక ఎలాంటి ట్యాక్స్ ఉండదు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీ క్యాపిటల్ని నేను చెప్పడం లేదు, కేవలం డిపాజిట్లపై వచ్చే వడ్డీ మాత్రమే లెక్కేస్తున్నాను. ఈ యొక్క వడ్డీ అనేది 50,000 లోపు కనుక ఉంటే మీరు ఒక్క రూపాయి కూడా ట్యాక్స్ అనేది కట్టాల్సిన అవసరం అయితే లేదు. ఈ పరిమితి దాటితే కనుక పన్ను అనేది కట్టాల్సి ఉంటుంది. ఇక ఈ యొక్క ట్యాక్స్ సేవింగ్ ఫిక్స్డ్ డిపాజిట్లకు సంబంధించి ఈ యొక్క డిపాజిట్లకు సైతం deposit insurance and credit guarantee corporation ద్వారా 5 లక్షల రూపాయల వరకు కూడా బీమా కవరేజ్ అనేది లభిస్తుంది. 5 లక్షల రూపాయలు అనేది తక్కువేం కాదు, అంటే మీకు ఏ ఇబ్బంది ఉండదన్నమాట, రిస్క్ ఏది ఉండదు, రిస్క్ ఫ్యాక్టర్స్ అనేది తగ్గిపోతుంది. అంటే బ్యాంక్ దివాలా తీసిన ఇతర రకాల కారణాలు ఏవైనా ఉన్నా, అంటే ఇతర కారణాలతో బ్యాంకు నష్టపోయినప్పటికీ కూడా 5 లక్షల రూపాయల వరకు కూడా భద్రత అనేది ఉంటుంది ఈ యొక్క ఫిక్స్డ్ డిపాజిట్లో. ముఖ్యంగా 5 సంవత్సరాల వరకు ఉంటుంది. అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే సేఫ్ జోన్లో ఉండాలి, రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువగా ఉండకూడదు, నా మనీ అయితే సేఫ్గా ఉండాలి అని ఆలోచిస్తే కనుక డెఫినెట్గా మీరు 5 లక్షల లోపు మాత్రమే డిపాజిట్ చేస్తే సేఫ్ జోన్లో ఉన్నారని చెప్పుకోవచ్చు. మరి ట్యాక్స్ సేవింగ్స్ డిపాజిట్లపై ఏ బ్యాంకులో ఎంత వడ్డీ రేట్లు ఉన్నాయనేది ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా నోట్ చేసుకోండి, వీలైతే రాసుకోండి ఎక్కడైనా, లేదంటే మీ యొక్క మొబైల్ నోట్ ప్యాడ్లో కానీ సేవ్ చేసుకుని పెట్టుకోండి. డెఫినెట్గా ఇది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అన్ని యొక్క బ్యాంక్ లిస్ట్ని కూడా మీకు క్లియర్గా చెప్పడం జరిగింది. ఏదైనా బ్యాంక్ మిస్ అయితే ఒకసారి మీకు కావాల్సిన బ్యాంకుకి సంబంధించిన వివరాలు ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ వీడియోని లైక్ చేయండి. ఇక ముందుగా చూసుకున్నట్లయితే హెచ్డిఎఫ్సి బ్యాంకులకు సంబంధించి ఇది కేవలం మళ్ళీ చెప్తున్నాను 5 ఏళ్ల వరకు ఉంటుంది, అది కూడా ట్యాక్స్ బెనిఫిట్తో ఉంటుంది. మరి 1 సంవత్సరందా 2 సంవత్సరాలదా అని అడగండి, మళ్ళీ ముందే చెప్తున్నాను, ఇది 5 సంవత్సరాల వరకు ఉంటుందన్నమాట ఈ యొక్క Fixed Deposit అనేది. అయితే హెచ్డిఎఫ్సి బ్యాంకుకి సంబంధించి ఈ యొక్క ట్యాక్స్ బెనిఫిట్ Fixed Deposit వివరాలు చూసినట్లయితే 7.50% వరకు వడ్డీ అనేది లభిస్తుంది. అలానే యాక్సిస్ బ్యాంక్లో కనుక చూసుకున్నట్లయితే 7.75% వరకు వడ్డీ అనేది ఆఫర్ చేస్తుంది. రాసుకోండి, మర్చిపోతారు మళ్ళీ. ఇక అదేవిధంగా ఫెడరల్ బ్యాంక్లో చూసుకున్నట్లయితే 7.60% వరకు వడ్డీ అనేది ఇస్తున్నారు. ఇక ఎస్ బ్యాంక్లో కనుక చూసుకున్నట్లయితే 8% వరకు వడ్డీ అనేది వస్తుంది. మీకు ఇందాక చెప్పాను కదా, 8% వడ్డీ అనేది కూడా వస్తూ ఉన్నాయి కొన్ని బ్యాంకులు, అది కూడా ప్రైవేట్ బ్యాంకులకు మాత్రమే ఈ యొక్క ఆప్షన్ అయితే మనకి కనిపిస్తుంది. ఇక అదేవిధంగా ఆర్బీఎల్ బ్యాంక్లో చూసుకున్నట్లయితే 7.60% వరకు వడ్డీ అనేది ఇస్తున్నారు. ఇక అదేవిధంగా ఇండస్ ఇండ్ బ్యాంక్లో చూసుకున్నట్లయితే కనుక 7.75% వడ్డీ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఇకపోతే డీసీబీ, మరి చాలామంది కామెంట్లో ఈ బ్యాంకుకి సంబంధించిన వడ్డీ అనేది కూడా తెలియజేయమన్నారు. అయితే ఈ యొక్క డీసీబీ బ్యాంకులకు సంబంధించిన ఈ యొక్క ట్యాక్స్ బెనిఫిట్ Fixed Deposit రేట్లు కనుక చూసుకున్నట్లయితే 7.90% వడ్డీ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఓకే, 7.90% వరకు ఆఫర్ అనేది వస్తుంది. ఇకపోతే బంధన్ బ్యాంక్, మరి ఇది చూసుకున్నట్లయితే ఇది కూడా చాలామంది యూజర్స్ ఉంటారు, దీన్ని కూడా ఎంతోమంది ఉపయోగిస్తూ ఉన్నారు ఈ యొక్క బ్యాంక్ను కూడా. మరి వీరికి ఎంత వస్తుంది అనేది అంటే 7.50% వడ్డీ అనేది ఆఫర్ చేస్తున్నారు ఈ యొక్క బంధన్ బ్యాంక్. సో మీకు ఆల్మోస్ట్ చెప్పేస్తాను. మరి గవర్నమెంట్ బ్యాంకుల సంగతి ఏంటి అని అంటే మరి ఇప్పటికే మీకు ఆల్మోస్ట్ కొద్ది ఎక్కువ మంది ఉపయోగించే బ్యాంకుల కోసం అయితే చెప్పడం జరిగింది. ఇతర బ్యాంకులకు సంబంధించిన వివరాలు ఏమైనా మీకు కావాలి అనుకుంటే లైక్ చేస్తూ ఆ బ్యాంకుకి సంబంధించిన ఏ బ్యాంకుకి సంబంధించిన వివరాలు కావాలనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
మరి ఇప్పటికే చాలామంది ఫిక్స్డ్ డిపాజిట్లపై వివరాలు సేకరిస్తున్నారు. మరి ఇందులో భాగంగా వచ్చిన ప్రతి ఒక్క కొత్త లేటెస్ట్ బ్యాంక్ అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి. ఇక మీదట బ్యాంక్ అప్డేట్స్తో పాటు ఎవరైతే గోల్డ్ లోన్ పొందాలి అనుకుంటున్నారో, అంటే లేదంటే బ్యాంక్లో లోన్స్ పెట్టి డబ్బుల్ని అందుకోవాలి అనుకుంటున్నారో మరి వారందరికీ ఉపయోగపడేలా ఎంతో అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. మరి ఆ అప్డేట్స్ అన్నీ కూడా ఫాలో అవుతూ ఉండండి. ఇక మీదట ఉద్యోగులకు అదేవిధంగా పెన్షనర్లకు సంబంధించిన వివరాలతో పాటు ఎవరైతే బ్యాంక్ డిపాజిట్లు చేయాలనుకుంటున్నారో, ఎవరైతే ఆసక్తి చూపిస్తున్నారో బ్యాంకు ఫిక్స్డ్ డిపాజిట్లతో పాటు ఆర్డీ కానివ్వండి, మ్యూచువల్ ఫండ్స్ కానివ్వండి, ఇలా షేర్ మార్కెట్ కానివ్వండి, ఇటువంటి ఇంట్రెస్ట్ మీద కూడా ఎంతోమంది ఉంటారు, ఆసక్తి కలిగి ఉంటారు. మరి వారందరి కోసం కూడా గోల్డ్, అదేవిధంగా బ్యాంకు ఫిక్స్డ్ డిపాజిట్లు, ఆర్డి, మ్యూచువల్ ఫండ్లు, ఇక మీదట మీకు ఏదైనా ఫైనాన్షియల్గా ఎటువంటి అప్డేట్స్ కావాలి అనుకున్నా డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో తెలియజేసినట్లయితే దాని మీద వీడియోస్ చేసే ప్రయత్నం అయితే చేస్తాము. షార్ట్ అండ్ స్వీట్ ఎక్స్ప్లెనేషన్తో మీ ముందుకి ప్రతి ఒక్క వీడియోస్తో వచ్చేస్తాము. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.